Mangalagiri నగరంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహుని సన్నిధిలో జరుగుతున్న వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శనివారం ఉదయం స్వామివారికి కల్పవృక్ష వాహన సేవ నిర్వహించారు. ఈ ఉత్సవంలో స్వామివారిని దర్శించిన వారు కోరిన కోరికలు స్వామివారు తీరుస్తారని అర్చకులు తెలిపారు. ఆలయ కార్యనిర్వహణాధికారి అన్నపరెడ్డి రామకోటిరెడ్డి ఈ ఏర్పాట్లను పర్యవేక్షించారు. అనంతరం స్వామివారికి గ్రామోత్సవం నిర్వహించారు. ఈరోజు సాయంత్రం పెద్ద శేషవాహనం, పొన్నవాహన సేవలు జరుగుతాయని ఆలయ అర్చకులు తెలిపారు.
మన మంగళాద్రి క్షేత్రంలో మన యొక్క సంరక్షకుడైనటువంటి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు మనం అందరము కూడా కలిసి స్వామివారికి అత్యంత వైభవంగా చేసుకుంటున్నాం. అటువంటి ఈ బ్రహ్మోత్సవాల్లో ఈ రోజున ఉదయం స్వామివారికి కల్పవృక్ష వాహనం, ఈ యొక్క కల్పవృక్ష వాహనం మీద స్వామివారు మనకి శ్రీదేవి భూదేవి సమేతుడై స్వామి మనకి దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు. కల్పవృక్షము కామధేనువు. దేవతలందరూ కూడా ఈ యొక్క సముద్రానికి వెళ్ళి మందరగిరి పర్వతం మీద తీసుకొని వాసుకైనటువంటి ఆ యొక్క సర్పాన్ని తాడుగా చేసి చిలుకుతూ ఉండారంట. ఆ చిలికేటప్పుడు అది ఆ యొక్క సముద్ర చిలకడానికి అనుకువగా లేకపోతే స్వామివారిని ప్రార్థించారంట. అప్పుడు స్వామి కూర్మావతారం ఎత్తి ఆ యొక్క మందరగిరి పర్వతం కింద స్వామి యొక్క భాగాన్ని పైన ఆ యొక్క కూర్మాసనం కూర్మంగా దొరబడి స్వామి దాని కింద నిలబడ్డారు. ఆ కూర్మం పైన ఉన్నటువంటి ఆ యొక్క డిప్ప పైన ఈ స్వామి యొక్క కూర్మ ఈ యొక్క mangalagiri మందరగిరి పర్వతం ఉంది. అక్కడ ఈ వాసుకి అనే సర్పంతో ఈ యొక్క ఒక పక్కన దేవతలు, ఒక పక్కన రాక్షసులు స్వామివారిని ఆ యొక్క మందరగిరి పర్వతంతో ఈ యొక్క సముద్రాన్ని చిలుకుతున్నారని. చిలుకుతున్నప్పుడు దాంట్లో నుంచి లక్ష్మీదేవి ఏర్పడితే స్వామివారు తీసుకున్నారు. ఐరావతం ఏర్పడింది, ఇంద్రుడు తీసుకున్నాడు. అట్లాగే కాలాహలం విషసర్పం విషం ఏర్పడింది, దాన్ని మన భోలాశంకరుడు తీసుకున్నాడు స్వామివారు. ఆ యొక్క విషాన్ని బయటికి ఎక్కినట్లయితే అది ఆ యొక్క మంద అమృతంలో కలిసి అందరూ చనిపోతారు. లోపలికి మింగినట్లయితే స్వామివారికి ప్రాణాంతకం. కాబట్టి దాన్ని స్వామివారు మన భోలాశంకరుడు మన స్వామివారి యొక్క బావగారు ఆ యొక్క కంఠభాగంలో ఉంచుకున్నారు.
ఆ యొక్క కంఠభాగంలో స్వామికి నీలమైన మచ్చ ఉంటుంది. ఆ మచ్చ ఇది విషం అది స్వామి. దాని తర్వాత దాంట్లో నుంచి లక్ష్మీ చంద్రుడు ఏర్పడ్డాడు. చంద్రుడు కూడా ఏర్పడ్డాడు, లక్ష్మీ సమాతం, లక్ష్మి యొక్క సహోదరుడు ఆయన కూడా. దాని తర్వాత దాంట్లో నుంచి ఈ యొక్క కల్పవృక్షము కామధేనువు కూడా ఏర్పడినాయి. ఈ యొక్క కల్పవృక్షాన్ని స్వామివారు స్వీకరించి తీసుకున్నారు. అటువంటి కల్పవృక్షమున ఈ రోజున స్వామి రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడై స్వామివారు అభయనారసింహుడుగా మనకి దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు స్వామి. ఇటువంటి కల్పవృక్షం మీద మన స్వామిని దర్శనం చేసుకుంటే మనకి దారిద్ర్యం అనేది ఉండదు. ఎందుకంటే కల్పవృక్షం అనేది అనేకటువంటి సంపదతో కూడినటువంటిది. అది ఆ యొక్క కల్పవృక్షం మీద ఎన్నోతే పత్రాలు ఉంటాయో అన్ని కోట్ల సంవత్సరాలు మన దగ్గర శాశ్వతంగా సంపద కానీ ఐశ్వర్యం కానీ ఉంటుందని చెప్పేసి స్వామి యొక్క దివ్యమంగళ శాసనాలు. కాబట్టి అటువంటి కల్పవృక్షం మీద ఉన్నటువంటి ఆ యొక్క స్వామివారిని దర్శన భాగ్యాన్ని చేసుకొని మనం అందరం కూడా మంచి ఉన్నతమైన స్థానంలో ఉండి స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు పొందుదాం. జై నారసింహ, జై జై నారసింహ.